ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. విషాదంలో పడ్డటువంటి అర్జునుడిని సరైన మార్గంలోకి తీసుకుని రావడానికి కృష్ణ పరమాత్మ ఒక ఆత్మజ్ఞానాన్ని చెప్పాడు, ధర్మకర్మను గురించి చెప్పాడు, నిష్కామకర్మను గురించి చెప్పాడు, కర్మయోగాన్ని గురించి చెబుతూ ఉన్నాడు. అలా చెప్తూ ఉన్నటువంటి దాంట్లో సన్మార్గంలో నడిచేవాడు, సన్మార్గంలో ఒకరిని తీర్చిదిద్దేవాడు ఎవరు అనేటటువంటి విషయాన్ని ప్రస్తావిస్తూ ఆత్మజ్ఞానే ఈ పని చేస్తాడు అని చెబుతూ ఏమంటాడు అంటే, లోక కళ్యాణార్థం జనం కొరకు పని చేయాలి, కర్మ కర్మయోగంగా చేయాలి, జనక మహారాజులాగా వ్యవహరించాలి అంటారు కృష్ణ పరమాత్మ. భగవద్గీతలో త్రేతాయుగం నాటి జనక ఋషిని, జనక మహారాజు ఋషి ఆయన, అలాంటి జనక మహారాజును భగవద్గీతలో ప్రస్తావిస్తారండి కృష్ణ పరమాత్మ అర్జునునికి బోధిస్తూ. ఎలాగా అంటే, కర్మణైవ హి సంసిద్ధిం ఆస్థితా జనకాదయ లోక సంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. లోక సంగ్రహం నిమిత్తం అంటే లోక కళ్యాణం నిమిత్తం ఎవరు పనిచేస్తారో అతడు నిజంగా గొప్పవాడు, అతడు ఆత్మజ్ఞాని అని అంటారు. అది ఎవరు అంటే కర్మణైవ హి సంసిద్ధి ఆస్థితా జనకాదయ. జనకుని లాంటివాడు ఆది అన్నారంటే జనకునిలాగా ఇంకా ఎందరో ఉన్నారు అని. ఓ ప్రహ్లాదుడు, ఓ ధ్రువుడు, ఓ అంబరీషుడు, ఓ కపిలుడు, ఓ వామనుడు, ఓ దధీచి, అవతారాలన్నీ కూడానండి. ఎన్ని అవతారాలు అవి, దశావతారాలు కావచ్చు, ఏకవింశతి అవతారాలు కావచ్చు, 108 అవతారాలు కావచ్చు గాక. తమ కొరకు తాము వాళ్ళు జీవించలేదు, లోకం కొరకు జీవించారు. ధర్మ కర్మ సమాజంలో వ్యాపించాలని జీవించారు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ నిమిత్తం జీవించారు. కాబట్టి లోక కళ్యాణార్థం ఎవరు జీవిస్తారో అలాంటి వాళ్ళు జనకుడులాగా మనం భావించాలి అంటున్నారు. అంటూ కర్మ నిష్కామంబు వలననే జనకుడాదిగ మోక్షమందిరి జనుల చక్కని పథముద్రిప్పగా కర్మ చేయుటకీవు తగుదువు. జనుల చక్కని పథము దిప్పగా కర్మ చేయుటకీవు తగుదువు అంటే నీవు సరిగ్గా ఒక మార్గంలో నడిచినట్టయితే నిన్ను చూసి మిగతా వాళ్ళు నడుస్తారు. కాబట్టి నీవు ఈ సత్కర్మను కొనసాగించు. జనకుడు ఏ విధంగానైతే వ్యవహరించాడో ఆ విధంగా వ్యవహరించాలి అని. నిజంగా యుగయుగాల్లో జనకులు ఉన్నారండి.
ఆ మహాత్ములే కానీ లేకపోయినట్టయితే తమ కొరకు తాము బతకక ఓ బృహస్పతి కానీ, ఓ శుక్రాచార్యులు కానీ, ఆ తర్వాత ఒక దధీచి కానీ, ఈ ఋషి తుల్యులైనటువంటి అందరూ కూడా, ఓ అగస్త్యుడు కానీ, ఒక విశ్వామిత్రుడు కానీ, ఒక వశిష్ఠుడు కానీ తమ కొరకు తాము జీవించలేదండి, ప్రజల కొరకు జీవించారు. ఒకవేళ రాజుగారు దారి తప్పిన స్థితిలో ధర్మ మార్గంలో అతన్ని నడిపించడానికి ప్రయత్నం చేశారు. మహర్షులు ప్రాచీన కాలంలో చేసింది ఇదే. కాబట్టి యుగ యుగాల్లో మనకు జనకులు కనిపిస్తారు. అవతార పురుషులందరూ వాళ్లే. ఆ విధంగా మనకు మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, ఈ విధంగా రామ, కృష్ణ, బుద్ధ, కల్కి, ఈ విధంగా రాబోయే కల్కి. కాబట్టి వీళ్ళందరూ కూడా ధర్మాన్ని స్థాపించడానికే లోకంలోకి వచ్చారు. అలాంటి వాళ్ళు ఒక జనకుని లాంటి వాళ్ళు లోకంలో ధర్మం కొరకే ప్రయత్నం చేస్తారు. సన్మార్గంలో ప్రపంచం నడవాలి అనేటటువంటి దాని కొరకే వాళ్ళు వ్యవహరిస్తారు. కాబట్టి సరిగ్గా మనం చెప్పుకున్నట్టయితే ఓ శ్రీరామచంద్రుడు, ఒక శ్రీకృష్ణుడు ఎవరి కొరకు వాళ్ళు జీవించారు అని అంటే తమ కొరకు కాదు, లోకం కొరకే జీవించారు. తమ కుటుంబం, తమ సమాజం, తమ ప్రాంతం, తమ దేశం, విశ్వం, ఈ ప్రపంచంలో ఒక అధికార స్థానంలో ఉన్నటువంటి మనిషి ఎలా ఉండాలి అనేటటువంటి విధంగా వాళ్ళు మార్గదర్శనం చేసినటువంటివి మనకు కనిపిస్తాయి. ఆధునిక కాలంలో ఒక కవి అంటాడు, సౌరభములేల చిమ్ము పుష్పవ్రజంబు, చంద్రికలనేల వెదజల్లు చందమామ, ఏల సలిలంబు పారుగాడ్పేల విసరు, ఏల నా హృదయంబు ప్రేమించు నిన్ను అని. ఈ ప్రపంచంలో ఈ పుష్పాలు ఎందుకు సుగంధాన్ని వ్యాపింపజేస్తున్నాయి, సువాసనని వెదజల్లుతున్నాయి? చంద్రుడు ఎందుకు వెన్నెలల్ని వెదజల్లుతున్నాడు, ఎందుకు గాలి వీస్తున్నది, ఎందుకు నీరు పారుతున్నది అని అంటే ప్రేమనే కారణమని. ఈ ప్రేమనే అందరికీ పంచడం ఆనందమే. కాబట్టి గాలి వీయడానికి, నీరు పారడానికి, పువ్వులు సువాసనల్ని వెదజల్లడానికి కారణం ఏమిటి అని అంటే ప్రేమ. కాబట్టి ఇలాంటి తత్వంతో పనిచేస్తే అది ఆత్మజ్ఞానంతో కూడినటువంటి యజ్ఞకర్మ అవుతుంది. అర్జున, అలాంటి కర్మ నీవు చెయ్యి అని ఆధునిక కాలంలో అయినట్టయితే ఓ ఆదిశంకర్లు, ఒక రామానుజులు, ఒక మధ్వాచార్యులు, ఒక అరవిందులు, ఒక దయానందుడు, ఒక వివేకానందుడు, ఒక శివానందుడు, ఒక రమణ మహర్షి, వీళ్ళందరూ కూడా ఇందుకొరకే జీవించారు. ఈ విధంగా సన్మార్గంలో వ్యక్తుల్ని తీర్చిదిద్దడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. అది ఆ సన్మార్గాన్ని అర్జునునికి బోధిస్తూ జనకుడు అని చెప్పినటువంటి కారణంగా ఇన్ని ఉదాహరణలు మనం చెప్పుకున్నాం. జనక మహర్షి, జనక మహారాజు ఏ పేరుతో పిలిచినా కానీ అతడు సంఘాన్ని దాటినటువంటి వాడు. సత్సంగత్వే నిస్సంగత్వం అంటాం చూడండి. ఏ సంఘం లేకుండా జీవించి ప్రజల మేలు కొరకే తన జీవితాన్ని కొనసాగించినటువంటి వాడు. కాబట్టి అర్జున, అలాంటి వాళ్ళు మార్గదర్శకులు, వాళ్ళ మార్గంలో నడవాల్సినటువంటి అవసరం ఉంది అని కృష్ణ పరమాత్మ బోధించాడు అర్జునునికి. ఈ విధంగా ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీః విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ.
Swatantra Bhakti YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.